Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు మనం రాజ్మా బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఆలు, టమోటా, క్యారెట్, పచ్చిమిర్చి మన వీడియోలో చూపించిన విధంగా కొంచెం పెద్దగానే కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రాజ్మా గింజలు బాగా కడిగి మూడు నుంచి నాలుగు గంటలు ముందుగానే నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలా నానబెట్టుకున్న గింజలని సరిపడా ఉప్పు, వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఈ బిర్యానీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో, అలాగే టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. ఓకే. వీడియోలో చూపించిన విధంగా ఒక డేక్షా తీసుకొని అందులో మనకు సరిపడా ఆయిల్ వేసుకొని, వేసుకున్న నూనె కొంచెం వేడయ్యాక అందులో బిర్యానీ దినుసులు వేసుకొని లైట్గా వేగించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్, టమోటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని వేగించుకున్న తర్వాత పుదీనా వేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. మనం తీసుకునే డేక్షాలో మనం వేసుకునేంత రైస్ ఉడుకుతుందో లేదో చూసుకొని తీసుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న రాజ్మా గింజలను వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని సరిపడా వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. అలాగే వాటర్ పోసిన తర్వాత వేసుకున్న ఉప్పు సరిపోతుందో లేదో చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. ఫస్ట్ టైం కదా ఎలా ఉంటుందో చూద్దాము అన్నట్టుగానే ఇందులోకి పెరుగు చట్నీ చేసుకున్నాము. ఇందులోకి పెరుగు చట్నీ కంటే చికెను లేదంటే ఏదైనా స్పైసీగా ఉండే కర్రీస్ అయితే ఇంకా చాలా బాగుండేది అనిపించింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, కొత్త కొత్త అప్డేట్స్ మీకు వెంటనే వచ్చేస్తుంటాయి. వాటరు అలాగే మనం వేసుకున్నవన్నీ బాగా ఉడికిన తర్వాత అందులో మనం ఆల్రెడీ నానబెట్టుకొని ఉన్న బిర్యానీ రైస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టుకొని గ్యాస్ని హైలో ఉంచకుండా మీడియంలోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మాడిపోయినా మాడిపోతుంది. అలా ఉడికించుకున్న తర్వాత పైన లైట్గా మనకు కావాల్సినంత కొత్తిమీర వేసుకుంటే మనం అనుకున్న రాజ్మా బిర్యానీ రెడీ అయిపోయినట్టే.